డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కుప్పం బస్టాండ్ నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బాణాసంచాలతో ఘనంగా జ- జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కుప్పం మున్సిపాలిటీ ఎస్టీసీఎల్ అధ్యక్షులు ఆర్ నాగభూషణం తెలియజేశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుందని తెలుపుతూ అనంతరం ప్రసంగించారు.
రేపు జరగబోయే అంబేద్కర్ జయంతి గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మదిన వేడుకలకు ప్రతి ఒక్క దళిత సోదరులు, ఎస్టీ, ఎస్టీ, ఎస్సీ, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు చేరిన ప్రతి ఒక్కరూ కూడా దీనికి స్పందించి జయప్రదం చేకూర్చాలని కుప్పం మున్సిపల్ పార్టీ ఆఫీసు నందు అతి వైభవముగా శ్రీ బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొనాలని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాము. రేపు జరగబోయే కార్యక్రమాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిపుణుడు, దేశంలోని అత్యంత విలువైన వ్యక్తి, ఎవ్వరూ చదవలేనంత చదువులు చదివి మన దేశ భాషల్లో మంచి జ్ఞానపరుడని జ్ఞానాన్ని సంపాదించిన వ్యక్తి. కావున ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందించాలి. నియోజకవర్గ స్థాయిలో కుప్పం మున్సిపల్ పార్టీ ఆఫీసు నందు ఈ యొక్క కార్యక్రమాలు అతి వైభవంగా కేక్ కటింగ్ కానీ, పూల నివారణలు కానీ, పల్లకి వేడుకలు, భోజన సదుపాయాలు, మేళ తాళాలతో టపాకాయలు కాల్చుకుంటూ విగ్రహం చెంతకు వెళ్ళి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. దయచేసి గిరిజనులు, ఎస్సీ, ఎస్టీలు ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా మరి మరీ కోరుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే సామాన్య పరుడు కాదండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. తెల్ల ప్యాంటు నల్ల కోటు వేసుకుని ఎవ్వరూ చదవలేనంత చదువులు చదివి విదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చి తన గురువారైన బాబాసాహెబ్ పేరుతో బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అనే బిరుదును వహించిన వ్యక్తి. పార్లమెంట్ ఎవరిచ్చారండి? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన దేశానికి మూడు రంగుల జెండా ఎవరిచ్చారండి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆ జెండాకు ధర్మచక్రం అతికించింది ఎవరండి? బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో స్పందించాలని మనస్ఫూర్తిగా కుప్పం మున్సిపల్ ఎస్టీసీఎల్ అధ్యక్షుడిగా తెలియజేసుకుంటున్నాను. ఇంతేకాకుండా చాలా వరకు మంచి పనులు చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు సాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం గురించి చాలా మంచి పనులు చేశారు. మారుమూలన ప్రాంతం కుప్పం అనేవాళ్ళు, పనిష్మెంట్ ఏరియా అనేవాళ్ళు, రకరకాలుగా స్కూళ్ళు, డ్రైనేజీలు, కాలువలు, రోడ్డులు, ఏ ఒక్క సదుపాయాలు లేనివి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మనకు స్పందించి కుప్పం అంటే మారుమూల ప్రాంతం కాదు, దేశంలోనే అత్యంత స్థానముగా తీర్చిదిద్దాలి ఈ కుప్పాన్ని అని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేయాలని ఆశిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. చాలా మంచి పనులు చేస్తున్నాడు. అహర్నిశాలు కూడా తెలుగుదేశంలో మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఆయన ఆశలను మనం అందరూ కాదనకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పిన విధంగా నడుచుకుంటూ అత్యంత మెజార్టీతో గెలిపించాలని, ఈ కోరికలతో ఇంకా ముందుకు సాగాలని, అందరి మనసుల్లోన నిండుగా ఉండాలని చెప్పి ఇక పెండింగ్ ఏ ఏ పనులుందో అన్ని పనులు కూడా పూర్తి చేసే కార్యక్రమాల్లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తనకు ఏది మనం జవాబు చెప్పకుండా, బదులు మాటలు చెప్పకుండా అందరూ కలిసికట్టుగా కులమత భేదాలు లేకుండా రేపు జరగబోయే డాక్టర్ అంబేద్కర్ జయంతికి అందరూ కలిసి జయప్రదం చేకూర్చాలని మరీ మరీ విన్నవిస్తున్నాను. జై తెలుగుదేశం, జై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.